పదకొండవ డివిజన్ ఎన్టీఆర్ నగర్ అంటారు. ఇక్కడ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. ప్రజల స్పందన చాలా అనూహ్యంగా ఉంది. ఎక్కడికి పోయినా వాళ్ళు చిరునవ్వుతో స్వాగతిస్తున్నారు. నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రజలకు ఎప్పుడైనా సేవ చేస్తే వాళ్ళు మర్చిపోరనే దానికి నిదర్శనం ఇదే. ఎన్టీఆర్ నగర్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు వచ్చినప్పుడు ఇక్కడ పార్కుకి వచ్చాను. ఆ పార్కు భయంకరంగా ఉండింది. అక్కడంతా పశువులు కట్టేసి లోపలంతా పశువులు వాటిలతో ఉన్నాయి. ఈరోజు ఆ పార్కు బ్రహ్మాండంగా తయారైంది. అప్పుడే చేయించాను. పార్కులు కూడా అధికారులకు నేను ఇచ్చిన టైం అరవై రోజులే. ఒక పార్కును డెవలప్ చేయాలంటే వాళ్ళు టెండర్ అయిన తర్వాత, టెండర్ ప్రాసెస్ అయిన తర్వాత అరవై రోజుల్లో కంప్లీట్ చేసి చేశాను. అక్కడ పెద్ద ఏముంది, చుట్టూ ప్రహరీ గోడ కట్టడం, గ్రిల్స్ చేయటం, లోపల గ్రీనరీ డెవలప్ చేయటం అన్నీ. అయితే అనుకున్న టైం ప్రకారమే అరవై రోజులు పూర్తి చేశారు. నిజంగా ఆ రోజు అధికారులు కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నా. ఆ రోజు మనకున్న ఇక్కడ లోకల్గా ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ లేక కార్పొరేట్లు కానీ ఉన్నారో వాళ్ళు కూడా దగ్గరుండి చేయించుకున్నారు. నా బాధ్యత ఫండ్స్ ఇవ్వటం, ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా Chandrababu naidu కి ఫండ్స్ ఇప్పించడం, అధికారులకు ఆర్డర్ వేయటం, ఆ తర్వాత ఎగ్జిక్యూషన్ చేయటం. నిజంగా ఈరోజు ఆ పార్కు చూస్తే, ఎందుకంటే ఇవాళ ఆ పార్కు చుట్టూ ఉన్న అన్ని వీధులు తిరిగాం, ఆ పార్కు చుట్టూ అన్ని వీధులు తిరిగాం, వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు.